ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ నేటికి సంవత్సరం కావస్తుంది. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ను పరిగణలోకి తీసుకోకుండా, పరిశీలన చేయకుండా ఆగ మేఘాల మీద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చేస్తామని అసెంబ్లీలో మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఏ రాష్ట్రంలో చేయనటువంటి ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు చేసిండో అనేది అందరూ గమనించాలి. మరి ఇక్కడ ఓటు బ్యాంకు రాజకీయం కోసం, ఓట్ల కోసం మరి రేవంత్ రెడ్డి గారు మరి ఎప్పటి నుంచో ఆయన చదువుతున్నటువంటి స్కూల్ చదువుతున్నప్పుడు మరి బీజేపీ సిద్ధాంతాలను అవలంబించినటువంటి సందర్భము. మరి అదేవిధంగా ఆయన ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు టీడీపీ పుస్తకాలు చదివినటువంటి సందర్భము, మరి కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీని మొత్తం కూడా సర్వనాశనం చేయడానికి పూనుకున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మరి అన్ని వర్గాల ప్రజల యొక్క ఓట్లు అవసరం. ఈ రోజు అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే దిశగా ముఖ్యమంత్రి గారు ముందుకు రావాలి. ఈ రోజు ఒక పక్కన చూస్తే బీసీ వాళ్ళ యొక్క జనాభాను కూడా తక్కువ చేసి మాట్లాడుతున్నటువంటి సందర్భం, ఈ రోజు బీసీ వాళ్ళకు కూడా అన్యాయం చేస్తున్నటువంటి సందర్భం. మరి ఈ రోజు ఎస్సీలో ఉన్నటువంటి మరి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మరి అత్యంత వెనుకబడ్డ వాళ్ళను ముందు వరుసలో పెట్టాలి, దాని తర్వాత కొద్దిగా మెరుగుపడ్డ వాళ్ళను దాని తర్వాత పెట్టాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ లో ఉంటే వాటిని పరిశీలించకుండా, పరిగణలోకి తీసుకోకుండా ఈ రోజు group one, group two, group three అని పెట్టి మరి గ్రూప్ వన్ లో పదిహేను కులాలను, గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలను, గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలను పెట్టి ఈ రోజు మాలలకు అత్యంత నష్టాన్ని కలిగించే విధంగా మరి ఎస్సీ వర్గీకరణ గ్రూప్స్ అనేది మరి ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. మరి ఏదైతే వన్ మెన్ కమిషన్ రిపోర్ట్ చూసినట్లయితే మరి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది ఉన్నారు. ఆ రిపోర్ట్లో నలభై ఆరు లక్షల మంది మాదిగలు ఉద్యోగాలు చేస్తున్నారు. మరి మాలలు ముప్పై ఆరు లక్షలు అని చెప్పేసి ముప్పై ఆరు వేలు అని చెప్పేసి అంటే వాళ్ళు నలభై ఆరు వేలు, వీళ్ళు ముప్పై ఆరు వేలు. మరి దీంట్లో కూడా ఆంధ్ర ఉద్యోగులు మరి పదమూడు పద్నాలుగు వేల మంది వాళ్ళే ఉంటే మిగతా ఉండేది ఇరవై ఒక్క వెయ్యి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడ్డది ఎవరంటే మాలలు. కాబట్టి మాలలను గ్రూప్ టూలో పెట్టాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి సందర్భం చూస్తే ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో రోజున అంబేద్కర్ గారి జయంతి రోజున జీవో నెంబర్ నైన్టీ నైన్ తీసుకురావడం జరిగింది. మరి దానికంటే ముందు ఉన్నటువంటి ఏదైతే నోటిఫికేషన్లు వచ్చినాయో ఫిబ్రవరి ఏడో తారీఖు రోజు మరి మనకు నీట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ నీట్ నోటిఫికేషన్ ఎక్కడ కూడా అప్లై చేసుకునేటప్పుడు గ్రూప్స్ అనేది లేదు, ఓన్లీ ఎస్సీ అని చెప్పేసి ఉంది. ఇప్పుడు సీట్లు ఇచ్చేటప్పుడు ఎస్సీలో group one, group two, group three అని చెప్పేసి అని పెట్టడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే ఏదైతే నోటిఫికేషన్ వచ్చినటువంటి ఎస్సీ అనేది ఉందో ఆ పాత పద్ధతిలోనే ఇప్పుడు సీట్లు ఇవ్వాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు సీట్లు ఇచ్చేటప్పుడు group one, group two, group three అనేది తీసివేయాలని చెప్పేసి అని ఆ అంశం మీద మేము కోర్టుకు వెళ్తే కోర్టు కూడా మాకు అనుకూలంగా మరి తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే యాక్ట్ ఫోర్ ఉందో, తెలంగాణ స్టేట్ యాక్ట్ ఫోర్ ఉందో, ఆ యాక్ట్ లో ఉన్నటువంటి అంశాల మీదనే ఈ సీట్లను పరిగణలోకి తీసుకోవాలి, మరి గ్రూప్స్ చేయొద్దని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ అంశం మీద మరి మొన్న మన కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ వీసీ గారిని రిజిస్టర్ను కలిసి ఆ యొక్క ప్రతులను అక్కడ సమర్పించి మరి మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారానే ఏదైతే గ్రూప్ లేక గ్రూప్స్ లేకుండా ఉన్నాయో వాటి ద్వారానే ఇప్పుడు సీట్లు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము అక్కడ వాళ్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దాంతో పాటు మన డిప్యూటీ సీఎం గారు, ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ ముఖ్య ఉప ముఖ్యమంత్రి వారు మరి భట్టి విక్రమార్క గారిని కలిసి ఇట్టి విషయాల మీద రోస్టర్ పద్ధతి విధానం కానివ్వండి, సీట్ల విషయంలో కూడా మరి వారికి వివరించడం జరిగింది. అటు విషయంలో సానుకూలంగా స్పందించారు. మరి దీని మీద పరిశీలన చేసి మరి మాకు న్యాయం చేసే దిశగా మేము ముందుకు వెళ్తామని చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ విషయాల మీద పరిశీలన చేయకుండా మాకు న్యాయం చేయకుండా రోస్టర్ పద్ధతి విధానంలో కూడా ఇరవై లోపు ఉన్నటువంటి రోస్టర్ పద్ధతి విధానంలో రెండు రోస్టర్లు మాకు రావాల్సి ఉంది కాబట్టి అవి చేయకుండా ఉంటే గాన రాబోయే స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ ను బొందబెడతాం. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎస్సీ వర్గీకరణ చేస్తే మరి అప్పుడు చంద్రబాబు నాయుడుకు పట్టిన గతే కాంగ్రెస్ పార్టీకి పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ విషయాలను పరిగణలోకి తీసుకొని ముఖ్యమంత్రి గారు వెంటనే మరి రోస్టర్ పద్ధతి విధానంలో కానివ్వండి, సీట్ల విషయంలో కానివ్వండి, మరి ఉద్యోగాలకు ప్రమోషన్లు కానివ్వండి, మాకు న్యాయం చేసే దిశగా ముఖ్యమంత్రి గారు ముందుకు రావాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై భీమ్.